హలో అండి అందరికి. ఇవన్నీ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటది. ఊరు నుంచి అమ్మ అయితే వచ్చింది. ఏమేమి తీసుకొచ్చిందో చూపిస్తాను రండి. యాజ్ యూజువల్ పిల్లలకి సున్నుండలు చేసి పెట్టడానికి పిండి, కరివేపాకు, కొన్ని రకాల స్వీట్స్, కొన్ని మామిడి పండ్లు, గోరింటాకు, అలాగే పిల్లల కోసం నెయ్యి. నేను కొంచెం కథలు ఎక్కువగా చదువుతూ ఉంటాను. సో అందుకని మా లక్కీ నాకు ఈ బుక్ తెచ్చిచ్చింది. ఇందులో ఏమన్నా ఇంట్రెస్ట్ గా ఉంటే కథలు మీతో కూడా షేర్ చేసుకుంటానులేండి. నేను ఊరికి వెళ్దాం అనుకుంటున్నాను, అప్పుడు తెచ్చుకోవచ్చులే అని చెప్పి అమ్మనైతే పచ్చళ్ళు, కారాలు, మామిడికాయలు ఇవేం తేవద్దని చెప్పాను. సో అందుకే ఈ కొన్ని కొన్ని తీసుకొచ్చింది. ఏదేమైనా చెట్టుకే పండిన మామిడికాయలు చాలా బాగుంటాయి కదా, ఒక మంచి స్మెల్ వస్తది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటది. ఇవి చెట్టుకు పండిన మామిడి పండ్లు. సో చూడగానే ఇంకా ఆగలేక ఒక మామిడికాయ కట్ చేసుకుని తినేసాను. అమ్మ గోరింటాకు తీసుకొచ్చింది కదా, సో నైట్ పడుకునే ముందు రుబ్బేసి నాకు పెడుతుంది అనమాట. ఇది మా చెట్టు గోరింటాకే, చాలా అంటే చాలా బాగా పండుతుంది. ఒక 10 నిమిషాలు పెట్టుకుంటే చాలు. ఏంటో మా అమ్మ వస్తే నాకు అసలు ఇంట్లో ఏం పని ఉండదు, ఫ్రీ అయిపోతాను, రెస్ట్ మోడ్ లోకి వెళ్ళిపోతాను. అమ్మలు మనల్ని భలే ప్యాంపర్ చేస్తారు కదా, వాళ్ళని చూస్తే ఓ గారాలు పోతుంటాం. మీరు కూడా ఇంతేనా?